Ram Talkకి తిరిగి స్వాగతం. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్వ్యవస్థీకరణ, దీనిపై ఇటీవల ఆగస్టులో క్యాబినెట్లో ఒక తీర్మానం చేశారు. ఒక ఉపసంఘం, క్యాబినెట్ ఉపసంఘం ఉపసంఘాన్ని నియమించారు. కారణం ఏంటంటే, అంతకుముందు ప్రభుత్వం ఇరవై ఆరు జిల్లాలను ఏర్పాటు చేసింది. స్థూలంగా లోక్సభ నియోజకవర్గాన్నే జిల్లాగా ప్రకటించింది. అంతేగాని స్థానిక అవసరాలు, అభిష్టాలు పరిగణలోకి తీసుకోకుండా ఈజీ సొల్యూషన్గా లోక్సభ నియోజకవర్గాన్ని జిల్లాగా ప్రకటించడం జరిగింది. ఆ రోజు మరి తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా దీన్ని విమర్శిస్తూ పర్యటనలు చేసినప్పుడు ఎన్నికల్లో ఎన్నో హామీలు ఇచ్చారు. మేము వస్తే దీన్ని మారుస్తాము, మీ స్థానిక దీన్ని అవసరాల్ని లేకపోతే నైసర్గిక పరిస్థి పరిస్థితుల్ని ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకోకుండా వాళ్ళు చేశారు అని చెప్పి చెప్పారు. సరే, ప్రజలు ఎదురు చూశారు. దాదాపు సంవత్సరం మూడు నెలలు అయిన తర్వాత క్యాబినెట్లో దీనిపై ఒక తీర్మానం చేశారు. బాగానుంది అది. క్యాబినెట్ ఉపసంఘ కమిటీని వేశారు. ఆ కమిటీకి ప్రణాళిక కూడా ఇచ్చేశారు, ఎప్పుడు ఏంటి అనేది కూడా. ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పైలో టూర్ చేస్తుందని చెప్పి మొత్తం ఆంధ్ర మొత్తం కూడా రెండుగా విభజించబడి టూర్ చేసి మొత్తం సెప్టెంబర్ మొదటి వారంలో ఆ కూర్చొని దాని మీద సమీక్ష చేసి సెప్టెంబర్ పదిహేను కల్లా క్యాబినెట్కి పంపిస్తామని చెప్పి చెప్పారు. సో దీని గురించి విపరీతమైన ప్రచారం జరిగింది. అందరం, నేనైతే నా వీడియోలో చెప్పాను సెప్టెంబర్ చివరికి జరగవచ్చు అని చెప్పి చెప్పాను. ఎందుకంటే ప్రక్రియ ఎప్పుడు కూడా అనుకున్న పద్ధతిలో జరగదు కాబట్టి. కానీ విశేషం ఏంటంటే అసలు ఆ టూర్ జరిగిందా? జరిగినట్టుగా వార్తలు ఎక్కడ వెళ్ళలేదు మనం. కాబట్టి ఉపసంఘం తర్వాత కలిసిందా? ఒకసారి కలిసినట్టుగా తెలుసు. దానికి విధి విధానాలు దాని గురించి మొట్టమొదటిసారి సమావేశం కాబట్టి దాంట్లో అనుకున్నట్టుగా తెలిసింది. ఆ తర్వాత దాని గురించి అసలు ఏం జరిగింది, అసలు ఉపసంఘం కమిటీ యాత్ర జరిగిందా లేదా ఎవరికి తెలియదు. ఒక్కరోజు ఒక్క ఒక్కసారి సడన్గా ఒక వార్త బయటకు వచ్చింది. ఓ దీన్ని ఆల్మోస్ట్ క్యాబినెట్కి సబ్మిట్ చేయబోతుంది, ఉపసంఘం పరిశీలిస్తుంది అని. ఏంటంటే అన్ని అన్ని దీంట్లో వచ్చింది. అటు ప్రైమ్ ఛానల్స్, ఎలక్ట్రానిక్ మీడియాలో, అట్లానే యూట్యూబ్ ఛానల్స్లో అన్నిట్లో కూడా కాకపోతే ఒకటే వార్త అందరూ రిపీట్ చేసి రిపీట్ చేసి ఇచ్చారు. ఏంటంటే అమరావతిని ఒక జిల్లా చేస్తారని, మార్కాపురం జిల్లా చేస్తారని, రంపచోడవరం జిల్లా చేస్తారని. ఈ మూడే వచ్చినాయి ప్రధానంగా. ఇంకెక్కడో కొన్ని అసెంబ్లీలు అటు ఇటు కూర్పు మారుస్తున్నారనేది. ఇది ఒక వార్త, దాదాపు ఎక్కడ చూసినా ఇదే వార్త. అంటే ఇది లీక్ ఇచ్చినటువంటి వార్త, అంటే ప్రభుత్వమే లీక్ ఇచ్చింది వార్త. సో అంతవరకు కూడా తప్పులేదు, వాళ్ళు ప్రచారం చేసుకోవటానికి అది ఉపయోగపడుతుందని అనుకోవచ్చు. కానీ విశేషం ఏంటంటే ఇప్పుడు అక్టోబర్ మూడో వారంలో ఉన్నాం, గడువు డిసెంబర్ ముప్పై ఒకటి. ఆలోచించండి, సెప్టెంబర్ పదిహేను అనుకున్నది క్యాబినెట్కి అసలు ఎక్కడుందో ఎవరికి తెలియట్లేదు. అసలు ఎందుకింత గోప్యం ఫస్ట్? మరి అంతకుముందు ఊదరగొట్టిన ఈ ఛానల్స్, యూట్యూబర్స్ ఏమైపోయారో నాకు తెలీదు. ఎవరు ఆ గవర్నమెంట్ ఇచ్చిన లీక్ తప్పితే ఆ తర్వాత దీని గురించి ఏమైందని అడిగిన వాళ్ళు కూడా లేరు. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, మీరు మీ ఆలోచనలో ఏమన్నా మార్పు వచ్చిందా? ఎందుకు ఇది ఎక్కడ? ఎందుకంటే ఇటువంటి పబ్లిక్లోకి తీసుకెళ్లాల్సినటువంటి విషయంగా అనేది గోప్యంగా చేయాల్సింది కాదు. పబ్లిక్లో రిప్రజెంటేషన్స్ ఇప్పటికే ఇచ్చున్నారు, దానికి వీళ్ళు వెళ్ళి పర్సనల్గా ఫీడ్బ్యాక్ తీసుకుంటామని చెప్పారు. అది జరిగినట్టుగా లేదు ఇంతవరకు. ఒకటి నా పాయింట్ ఏంటంటే, మీ ఆలోచనలో మార్పు రాలేదనుకోవటానికి ఇంతవరకు అక్టోబర్ మూడో వారానికి కూడా అసలు మీరు ఏం చేస్తున్నారో ఎవరికి తెలియట్లేదు. ఈ వార్త ఎందుకు బయటికి రావట్లేదు? అంటే మీడియా ఏమన్నా మేనేజ్ చేయబడిందా? అసలు ఏమిటో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే టైం లేదు కదా, టైం is running out. మీకు డిసెంబర్ చివరి దాకా పెట్టుకోలేరు కదా, మధ్యలో ఏమొస్తే ఎవరికి తెలుసు. ఎందుకంటే కోర్టులు ప్రతి మన చేతిలో లేదు కదా ఇది. కోర్టులు ఎవరు పడితే వాళ్ళ కోర్టులకు వెళ్ళేటువంటి మరి ప్రజాస్వామ్య దేశంలో మనం ఉన్నాం కాబట్టి సో న్యాచురల్గా కొంత క్వశ్చన్ పెట్టుకోవాలి చివరిలో. ఇప్పుడు అక్టోబర్ మూడో వారం అసలు క్యాబినెట్ సబ్ కమిటీకి అసలు మళ్ళీ ఏమన్నా ఉంటుందా? ఈ టూర్లు ఏమన్నా ఉంటాయా? రా ఆంధ్ర రాష్ట్రం మొత్తం సబ్ కమిటీ ఎప్పుడు కలవబోతుంది? ఎప్పటి లోపల క్యాబినెట్కి సబ్మిట్ చేయబోతుంది? క్యాబినెట్ నిర్ణయం రాగానే సరిపోదు కదా, క్యాబినెట్ డ్రాఫ్ట్ డ్రాఫ్టే తయారు చేయాలి క్యాబినెట్. దాన్ని ప్రజల ముందట్టు పెట్టాలి, మళ్ళా ప్రజల నుంచి విజ్ఞప్తులు సలహాలు సేకరించాలి, ఆ తర్వాత ఫైనల్గా అప్రూవ్ చేయాలి, ఆ తర్వాత గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వాలి. ఇంత ప్రక్రియ ఉంది దీనికి. ప్లస్ మధ్యలో కోర్టులు ఏమైనా వస్తాయేమో కొంత క్వశ్చన్ పెట్టుకోవాలి. మరి ఇంత ప్రక్రియ పెట్టుకొని అక్టోబర్ మూడు వారాల మూడో వారానికి కూడా ఎటువంటి సమాచారం ఎవరికీ లేదు దీని గురించి. మరి నాకైతే తెలియట్లేదు, ఎందుకంటే నాకు వేరే సోర్సెస్ ఏముంటాయి, మీకు మీడియాలో ప్రభుత్వం ఇచ్చినటువంటి సోర్సే కదా, ప్రభుత్వం నుంచి వచ్చే సోర్సే కదా, ఎక్కడ నేనైతే చూడలేదు ఇంతవరకు కూడా. మరి ఇదే గనక కంటిన్యూ అయితే మరి పరిస్థితి ఏంటి? ఒకవేళ ఆలోచన విరమించుకున్నారా? విరమించుకుంటే మీరిచ్చిన ఎన్నికల వాగ్దానం అమలు చేయటానికి మరి మళ్ళా తర్వాత మార్చి ఇరవై ఇరవై ఏడు దాకా ఆగాల్సి ఉంటుంది. సెన్సస్ మొదలైపోతుందంటే వాళ్ళు చెప్పింది డిసెంబర్ ముప్పై ఒకటి లోపలే సరిహద్దులు నిర్ణయిస్తాం, జిల్లాలైనా మండలాలైనా గ్రామాలైనా, ఆ తర్వాత మీరు ఎటువంటి మార్పులు చేయకూడదని చెప్పి గ్యాగ్ ఆర్డర్ పాస్ చేసింది కదా. సో సెంట్రల్ గవర్నమెంట్ ఈ లోపల చేయకపోతే మార్చి ఇరవై ఇరవై ఏడు దాకా మళ్ళీ ప్రక్రియ మొదలు పెట్టలేరు. మీరు ఫైనల్ చేయటం వదిలిపెట్టండి, ప్రక్రియ మొదలు పెట్టలేరు. ఎందుకని ఇది ఏంటి జరుగుతుంది అనేది నాకైతే నేనైతే అనుకోవట్లేదు. క్లోజ్ అయితే మరి అయిందని అనుకోవట్లేదు, కానీ ఎక్కడ ఏం వార్త రాకపోతే అర్థం కావట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి, మీడియా సంస్థలు కూడా దీని గురించి కనీసం శోధించాలి వాళ్ళకున్న ప్రభుత్వ సోర్సెస్ నుంచి. ఎందుకంటే ఏం జరుగుతుందో ఎవరికి తెలియట్లేదు. తొందరపడాల్సిన చెయ్యాల్సి ఉంటే ఖచ్చితంగా ఇప్పటికే టైం దాటిపోతుంది. ఫాస్ట్గా ఇప్పటి నుంచి మొదలు పెడితేనే మీరు డిసెంబర్ ముప్పై ఒకటి లోపల ఈ ప్రక్రియని కంప్లీట్ చేయలేరు. ఇప్పటికైనా ప్రభుత్వం దీని మీద వివరణ ఇవ్వాలని కోరుకుంటున్నాం ఒకటి. తర్వాత ఇది ప్రక్రియ వివరణ ఏం లేదు, ప్రక్రియ వెంటనే మొదలు పెట్టాలనేదే నా కోరిక. ఎందుకంటే ఖచ్చితంగా కూడా అవి లోక్సభ నియోజకవర్గాలు కరెక్ట్ అయినట్టు కాదండి. ఎన్నో ఎన్నో ఎనామలీస్ ఉన్నాయి దాంట్లో, కాబట్టి వాటిని సరిదిద్దాల్సిన అవసరం ఉంది. తర్వాత ఎన్నో కోరికలు ఉన్నాయి ప్రజలకి, వాటిని కూడా తీర్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ప్రక్రియని మొదలుపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే రెండు సంవత్సరాలు ఆగాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రభుత్వం మొదలు పెడుతుందని ఆశిద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.